మీ మనసే రోగాల పుట్ట. మీ శరీరాన్ని చంపేది మీ మనసే. అన్ని రోగాలకు విరుగుడు కూడా మనసే అని జపాన్ మెడికల్ ప్రొఫెసర్ పరిశోధనలో తేలిన ఆశ్చర్యకరమైన నిజాలు. ప్రశాంతత లేకపోతే గుండె జబ్బులు. ధమనుల్లో రక్త ప్రసరణ లోపాల కంటే మానసిక ప్రశాంతత లోపించడం వల్లే గుండె కొట్టుకోవడంలో హెచ్చుతగ్గులు పెరిగి గుండె జబ్బులు వస్తున్నాయి. అతి విచారం వల్ల ఆస్తమా, ఊపిరితిత్తులకు గాలి, ఆక్సిజన్ అందకపోవడం కంటే అతి విచారం, దిగులు వల్ల ఊపిరితిత్తుల్లో మార్పులు ఏర్పడి ఆస్తమా వ్యాధి వస్తుంది. మానసిక ఒత్తిడి వల్ల గ్యాస్, కడుపులో గ్యాస్ సమస్య, అల్సర్లు, అజీర్తి, ఆహార లోపాల కంటే మానసిక ఒత్తిడి వలనే ఎక్కువే వస్తుంది. మొండితనం వల్ల షుగర్ వ్యాధి. తీపి పదార్థాలు అధికంగా తినేవారి కంటే తీవ్రమైన స్వార్థం, అధికమైన మొండితనం ఉన్నవారికే షుగర్, డయాబెటీస్ త్వరగా వస్తుంది. అతి బద్ధకం వల్ల చెడు కొలెస్టరాల్. నూనె పదార్థాలు అధికంగా తినేవారి కంటే అతి బద్ధకంతో కొవ్వు పెరిగిన వారిలోనే చెడు కొలెస్టరాల్ ఎక్కువ. అధిక రక్తపోటు కారణం ఆవేశమే. ఉప్పు, కారం ఎక్కువగా తినేవారికంటే అతిగా ఆవేశంతో ఉండే వారికే అధిక రక్తపోటు ఎక్కువగా వస్తుంది. మొత్తం మీద శరీరంలో వచ్చే సర్వరోగాలకు మూల కారణాలు తరచి చూస్తే ఆహార అలవాట్ల వల్ల కాదని, జీవన విధానానికి సంబంధించినవని అర్థమవుతుంది. దీనిపై వారు లోతుగా పరిశోధన చేసి ఆధ్యాత్మిక, మానసిక, శారీరక కారణాల ప్రభావాన్ని కూడా వివరంగా కనుగొన్నారు. జపాన్ వైద్యుల అధ్యయనం ప్రకారం మనిషిలో రోగాలు యాభై శాతం ఆధ్యాత్మికత లోపం వల్ల, ఇరవై ఐదు శాతం మానసిక కారణాల వల్ల, పదిహేను శాతం సామాజిక, స్నేహ బాంధవ్యాల లోపం వల్ల, పది శారీరక కారణాల వల్ల వస్తున్నాయని తేలింది. మందులు, ఆపరేషన్ల కోసం లక్షలు ఖర్చు పెట్టడం కంటే జీవన శైలిని మార్చుకుని సరైన ఆహారం, నిద్ర, విశ్రాంతితో ఆరోగ్యాన్ని కాపాడుకోవడం మేలని జపాన్ సైంటిస్టులు అంటున్నారు. ధ్యానంతో మనసును ప్రశాంతంగా ఉంచుకుంటూ కరుణ, త్యాగం, శాంతం, క్షమ, నిస్వార్థం, స్నేహభావం, సేవాభావం, కృతజ్ఞత, హాస్యప్రియత్వం, సంతోషం, సానుకూల దృక్పథం వంటి సాత్విక గుణాలను పెంచుకోవాలి. ఆరోగ్యంగా ఉండాలంటే స్వార్థం, కోపం, ద్వేషం, శత్రుత్వం, ఆవేశం, అసూయ, మొండితనం, బద్ధకం, విచారం వంటి వ్యతిరేక భావాలను వదిలించుకోవాలి.